First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
Evening స్నాక్స్గా రకరకాల వడలు చేసుకుంటామండి. మినపప్పు పిండి కనుక రుబ్బుంటే ఫ్రిడ్జ్లో సాయంత్రం మసాలా గారెలు వేసుకోవచ్చు, శనగపప్పుతో మసాలా వడలు వేసుకోవచ్చు, పెసరపప్పు పునుకులో లేకపోతే పెసరపిండితోటి గారెలో వేసుకోవచ్చు. ఏదైనా ఒక వడ, ఒక చిన్న ఫ్రై ఐటెం చేసుకోవాలి అంటే రకరకాల పదార్థాలు ఆలోచిస్తాం. అందులో మనం సాధారణంగా ఆలోచించని అటుకులు కూడా ఉన్నాయి. అటుకులతోటి కూడా చక్కగా సింపుల్గా ఒక అరగంట నానితే చాలు, అరగంట కూడా పట్టదు, ఒక పావు గంట నానితే చాలు. అటుకులు కనుక ఉంటే పాత అటుకులు కొంచెం ముతగ్గా ఉండే అటుకులతోటి ఆ వడలు చాలా చక్కగా కుదురుతాయి, టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు. జస్ట్ అటుకులు ఉండి ఓ 3-4 స్పూన్లు పెరుగు, ఓ 3 స్పూన్ల బియ్య పిండి ఉండి, ఓ ఉల్లిపాయ, కాస్త కొత్తిమీర ఉంటే చాలు, చక్కగా వడలు వేసేసుకోవచ్చు. ముతగ్గా ఉన్న అటుకుల్ని తీసుకుని ముందు శుభ్రంగా నీటిలో వేసి కడిగేయండి. దీనికేం కొలతలేం లేవు, మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ఎన్ని కావాలి, ఎంతమంది ఉన్నాము అనే దాన్ని చూసుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయితే ఓ 2 కప్పులు వేస్తే సరిపోతుంది. ఓ పెద్ద కప్పుతోటి అటుకుల్ని మంచినీళ్ళు పోసి శుభ్రంగా బాగా 3-4 సార్లు కడిగేసి తర్వాత నీటిలో నుంచి తీసి పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఏంటంటే తడి తగిలేసరికల్లా అటుకులు వచ్చేస్తాయి, చక్కగా తెల్లగా వస్తాయి. మేము ఎర్ర అటుకులు తీసుకున్నాము, రెడ్ పోహా అని దొరుకుతుంది. అవి కాకపోతే మీరు మామూలు అటుకులు కూడా తీసుకోవచ్చు. ఈ పైనుండే ఇసుక దుమ్ము పోయేలాగా 2-3 సార్లు కడిగేసరికి మెత్తగా అయిపోతాయి. మనకి ఒక అరగంట 20 నిమిషాలు అలా ఉండగలిగేటట్టయితే ఇలా వదిలేసి వాటితో తర్వాత మనం పిండి కలిపేసుకుని వేసేసుకోవచ్చు. ఒకవేళ లేదు ఇప్పటికిప్పుడే మనం కడగ్గానే కనుక వడలు వేసేసుకోవాలంటే శుభ్రంగా మిక్సీ జార్లో వేసేయండి, ఇది మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత మిగిలినవి కలిపేసి వడలు ఒత్తేసుకోవచ్చు. మొత్తం నీరంతా పిండేసి మనం ఒక చిల్లుల పళ్ళెంలో వేసామనుకోండి, నీరు పోతుంది కానీ పూర్తిగా వదిలిపెట్టదు. అందుకని పిండితే ఎక్కువ బాగా క్రిస్ప్గా వస్తాయి అన్నమాట, తడి ఎక్కువ లేకుండా. ఒక పావు గంట సేపు మూత పెట్టి అట్టపెట్టి తర్వాత ఈ అటుకుల్ని మెత్తగా మనం గోధుమ పిండి ఎట్లా పిసుకుతాం అట్లా చేతి కొద్దీ పిసికేసేయండి బలంగా. ఇది మీ వల్ల కాదనుకుంటే ఇంకా మిక్సీయే, మన వల్ల అవుతుంది అనుకుంటే ఇలా చేయొచ్చు, బాగుంటుంది. దీంట్లో ఏంటంటే బైండింగ్ కోసం మనం ఏదైనా పిండి వేసుకోవాలి. బియ్య పిండి కానీ శనగపిండి కానీ వేసుకోవచ్చు. శనగపిండి వేస్తే ఏమో కలర్ బాగా వస్తాయి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ తొందరగా వచ్చేస్తుంది. బియ్య పిండి వేస్తే కొంచెం లేత రంగులో వస్తాయి. కాకపోతే శనగపిండి సూట్ అవుతుంది అవదు, కొంతమందికి సరిపోదు కదా, అలాంటి వాళ్ళు బియ్య పిండి వేసుకోవచ్చు. ఈ కప్పు అటుకులకి ఒక 3 స్పూన్లు, 3 టీ స్పూన్ల బియ్య పిండి వేస్తున్నాను. పిండి ఈవెన్గా కలిపేయండి. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర, తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, అల్లం పచ్చిమిర్చి జీలకర్ర ఒక మాట దంచేసి వేసుకోవచ్చు డైరెక్ట్గా ముక్కలు. ఇది పెద్దవాళ్ళ కోసం కదా, ఇట్లా ముక్కలు. ఒకవేళ చిన్నపిల్లలు ఉంటే ఊరికి కొంచెం అల్లం పచ్చిమిర్చి వాసనకి 2 దంచి వేయండి, కనపడకుండా కలిసిపోతాయి. తర్వాత కొంచెం అల్లం ముక్కలు. ఇది ఈవినింగ్ స్నాక్గా బాగుంటుందండి. అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ అంత హెల్దీ కాదు కదా అని చాలామందికి ఒక ప్రశ్న ఉంటుంది. నిజమే, కానీ మనం డీప్ ఫ్రైలు అవి తినకుండా ఎక్కడ ఉంటాము? ఎప్పుడు హెల్దీ ఐటమ్స్ అయితే తినగలమా? తినలేము. మనకేదో వర్షాకాలము లేకపోతే ఈవినింగ్ ఎవరైనా గబుకున్న ఫ్రెండ్స్ వస్తారు, కొంచెం బాగుంటుంది ఏదైనా తింటే. అలాంటప్పుడు ఇంకా తప్పనిసరిగా ఇవి చేసుకోవాల్సి వస్తాం. బయట నుంచి కొనుక్కొచ్చిన డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ కంటే, బయటికి వెళ్ళి తినే వాటికంటే మనం ఇంట్లో చేసుకునే ఫ్రైడ్ ఐటమ్స్ ఎప్పుడూ మంచివే, ఏం అనుమానం ఏం పడక్కర్లేదు. కొంచెం ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసాము చిన్నవి. తర్వాత కొంచెం కొత్తిమీర, కావాలంటే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి రుచికి సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. దీంట్లో క్యారెట్ కూర కొంచెం కలుపుకుంటే పింక్ పింక్గా బాగుంటుందండి. సో దీంట్లో ఏంటంటే ఒక 3-4 స్పూన్ల పెరుగు. ఇప్పుడు ఇది ఎండాకాలం కదా, కొంచెం పుల్లటి పెరుగు వేసుకుంటే ఎక్కువ రుచిగా కూడా ఉంటుంది, పెద్దగా నీరు అవసరం ఉండదు. ఈ పెరుగు లూజు దీనికి సరిపోతుందన్నమాట. పిండి చక్కగా ఈవెన్గా కలిసిపోయిందండి. పిండి కలిపి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని నూనె పోసుకోవటం. తర్వాత ఈ పిండిని మనం చిన్న చిన్న వడల్లాగా తట్టి నూనెలో వేసుకోవటమే. మూకుడు ఆన్ చేసి నూనె పోసేసుకుందాం ఇందులో. ఇది డీప్ ఫ్రై ఐటమేనండి, షాలో ఫ్రై చేయడానికి అంత బాగా కుదరదు, కాకపోతే పొంగదు ఎక్కువగా, అంచేత మనకి సరిగ్గా సరిపడా పోసుకోవచ్చు. కాస్త వెడల్పాటి దాంట్లో పెట్టుకుంటే మనకి వీలుగా ఉంటుంది. నూనె కాగే లోపల ఈ పిండిని కాస్త చక్కగా చిన్న చిన్న వడల్లాగా తట్టి పెట్టుకుందాం. ఇది గారె కాస్త నూనె చేయి చేసుకుంటే ఏంటంటే ఇది చక్కగా వస్తుంది, నీట్గా నున్నగా వస్తాయి. తడి చేయి చేసుకోవాల్సిన అవసరం లేదు. తడి చేసుకుంటే ఇది పిండి వదిలేస్తుంది, తర్వాత నూనె ఎక్కువ లాగేస్తుంది. అడ్జస్ట్ చక్కగా సరిచేయటము, వడల్లాగా తట్టేసుకోవటం, అన్నీ చేసి పెట్టుకుని ఒక్కొక్కటి వేయించేసుకోవచ్చు. నూనె కాగిపోయింది, అటుకుల వడలు వేసేద్దాం. అయితే వీటిని వేయగానే కదపకూడదు, కొంచెం దూరం దూరంగా వేసుకోవాలి. ఒక 6-7 వేసుకుంటే సిమ్లో పెట్టి నిదానంగా వేగనిద్దాం.
ఈ పొగ ఆగే వరకు ముట్టుకోవద్దు. పొగ ఆగిన తర్వాత అప్పుడు కదిపితే సరిపోతుంది. మామూలు వడలకి ఈ అటుకుల వడలకి ఒక చిన్న తేడా ఉంది. ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నిదానంగా వేయించకపోతే లోపల క్రిస్ప్గా ఉండదు. శనగపప్పు వడలు అయితే క్షణాల్లో వచ్చేస్తాయి, దీనికి కొంచెం టైం పడుతుంది. వేగిపోయినాయి చూడండి. మనకి వేగిన గుర్తు ఏంటంటే అవి చక్కగా స్విమ్ చేస్తూ ఉంటాయి నూనెలో. స్విమ్మింగ్ స్టేజ్కి వచ్చినాయంటే తీసేయటమే. ఇంకా కొంచెం ముదురు రంగు కావాలి, ఇంకా క్రిస్ప్గా ఉండాలంటే మరి కాసేపు అట్టు పెట్టాలి, కానీ లేకపోతే అవసరం లేదు. ఇది చూడండి, మిగిలిన వడలన్నీ కూడా ఇదే రకంగా వేయించేసుకోవటమే. ఇదిగోండి మన కరకరలాడే అటుకుల వడలు. చూద్దాం ఎలా క్రిస్ప్గా ఉన్నాయో. ఇలా చక్కగా విరుగుతాయి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. బ్రహ్మాండంగా ఉంది. దీంతో టమాటా పచ్చడి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి, ఏవైనా ఎర్రటి ఆకుపచ్చటి పచ్చళ్ళతోటి వడ్డించండి. లేకపోతే పిల్లలకి నచ్చితే టమాటా సాస్ తోటి కూడా వడ్డించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం SumanTV మామ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.